కారుపై ఉన్న మురికంతా క్లీన్ చేయడం జరిగింది, కానీ నీ మొబైల్లో ఉన్న మురికి నేను చేస్తావు? మొబైల్ ఫోన్లో ఉండే మురికా? నిన్న రాత్రి నువ్వు ఎన్ని యాప్లు డౌన్లోడ్ చేసావు? అరే ఎందుకు నా ప్రతి ఇన్వెస్ట్మెంట్ అకౌంట్లో రైట్ చేస్తున్నారు మీరు? ఇప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళ డబ్బుని ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ యాప్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా బ్రో. అలాగా? అంత నమ్మకమా? అన్నీ నమ్మకంగానే కనిపిస్తున్నాయి మరి. ఆ రోజులన్నీ పోయాయి బ్రో. మనం వేసుకోవాల్సిన ప్లేస్లో మైక్ని వేసుకుంటున్నాం, ఉండాల్సిన ప్లేస్లో రీబుక్ని వాడుతున్నాం మనం ఇంప్రెస్ చేయడానికి. ఈ యాప్స్ని ఇన్వెస్ట్మెంట్ కలల్ని మొత్తం నాశనం చేస్తాయి. ఇన్వెస్ట్ చేసే నీ డబ్బులు రియల్ అయితే నీ డబ్బు ఇన్వెస్ట్ చేసే యాప్లు కూడా రియల్గా ఉండాలిగా, SEBI రిజిస్టర్డ్ ఇంటర్మీడియరీలో. అవును, మీరు చెప్పేది నిజమే. నేను వెంటనే ఈ యాప్ డిలీట్ చేస్తా. వెంటనే చేసేయ్. ఒకటి చెప్పండి, మీరు రియలే కదా? అలాగా? అరెచ్చి, మీ ఫీచర్ కూడా మీతో ఇది ఖచ్చితంగా చెప్తుంది. తెలివే మీ సరైన ఆయుధం.